వాలంటీర్లపై మరో కేసు నమోదు అంటే పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఎన్నికల ఎన్నికల్లో వాలంటీర్ల జోక్యాన్ని అడ్డుకోండి అంటూ హైకోర్టులో పిల్ అయితే దాఖలు చేశారు. ముఖ్యంగా వారి కోసం ఖర్చు చేసిన ప్రజాధనాన్ని వైకాపా జగన్ నుంచి రాబట్టండి అని చెప్పేసి కేసు అయితే వేయడం జరిగింది. రాజకీయ పార్టీ కార్యకలాపాలు పాల్గొనకుండా గ్రామ వార్డు సచివాలయాల వాలంటీర్లను వెలువరించాలని కోరుతూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం అయితే వేయడం జరిగింది. కడప జిల్లా రాజంపేటకు చెందిన షేక్ ముబా అబూబాకర్ సిద్దికి దీన్ని అయితే దాఖలు చేశారన్నమాట. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వాలంటీర్లను పోలింగ్ బూత్ ఏజెంట్లుగా వ్యవహరించకుండా అడ్డుకోవాలని కోరారు. ఈ విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్టోరల్ అధికారి ఈ ఏడాది ఫిబ్రవరిలో జారీ చేసిన ఉత్తర్వులను అనుగుణంగా వ్యవహరించేలా ఆదేశాలు ఇవ్వాలని కూడా కోరారు. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ వైకాపాకు చెందిన ఒకటి రెండు పాయింట్ యాభై ఏడు లక్షల మంది కార్యకర్తలు వాలంటీర్లుగా నియమించారని రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేశాక దీనికోసం ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్లను కూడా ఖర్చు చేశారని పేర్కొన్నారు. గౌరవ వేతనం కింద ఒక్కో గ్రామ వాలంటీర్కు ఐదు వేలు చొప్పున పన్నెండు వందల కోట్లు, శిక్షణ కోసం మరో పదమూడు వందల కోట్లు చేశారని, వారు వాలంటీర్ల జీతాల కోసం రెండు వందల నలభై మూడు కోట్లు, శిక్షణ కోసం మూడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు చెల్లిస్తూ ఉన్నారని, సో ఈ ప్రజాధనాన్ని అయితే వృధా చేస్తున్నారని, వీరెవరిని కూడా ఎన్నికల్లో పాల్గొనకుండా చేయాలని చెప్పేసి హైకోర్టులో కేసు అయితే వేయడం జరిగిందనమాట. ఈ డబ్బులన్నీ కూడా సీఎం జగన్ గారి దగ్గర నుంచి అయితే వసూలు చేయాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ హైకోర్టులో కేసు అనమాట వాలంటీర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.